SATHANNAMALLANNA.
Hello కొడుకా, ఎట్లున్నావురా?
మునుపటి కంటే ముదిరిపోయా ఉన్నా.
ఇక అది మామూలేనే. ఈ భూమి మీద పుట్టిన మనిషికైనా జంతువుకైనా రోజుకింత ముదిరాల్సిందే కాదురా.
ముదురుడు గురించి ముద్దునే చెప్తున్నావు కానీ ఇక నాకు పెళ్లి చేయవా?
చేస్తారా, సంబంధం దొరకద్దా?
అవన్నీ కాదు, నువ్వు నాకు పెళ్లి చేస్తేనే ఊళ్ళో అడుగు పెడతా, లేకుంటే ఇటే ముడతా.
హలో హలో హలో, అరే అరే ఆవురా, అరే ఆవురా, రే అబ్బా కట్ చేసిండు ఎప్పటికింత కాదు.
ఏందయ్యా ఎవరితో నూరుతాను?
ఒర్రుడు కాదే, మన పోరాడు ఫోన్ చేసిండు, కట్ చేసిండు.
మాట్లాడే పని అయిపోయినాక కట్ చేయకపోతే నిన్ను కౌగులించుకుని ఉండంటానవా?
నువ్వోటి ముచ్చట తెలియదు, పాడు తెలియదు, ముదాడేసిన బర్రెలకి ఒకటే ఒర్రు కొడతానేమైందే.
సరే గాని ముచ్చట చెప్పు.
ఆయనకి పెళ్లి చేసేదాకా ఊళ్ళో అడిగే పెట్టాడట, ఫోన్ కట్ చేసిండు కోపంగా.
మరి కాదా, వచ్చిన సంబంధాలన్నీ ఎత్తకూడదు. పిల్ల మంచిగుండానే ముళ్ళ మంచిగుండానే, ఇక మనకి లగ్గం ఎట్లయితుంది?
ఆయనకేమైనా కాలంకరనా కన్నంకరనే, చూస్తే సానిగుంటాడు, పట్నంలో సాఫ్ట్వేర్ నౌకరు చేస్తాడు. ఏమో బాగా ఎగిరిత పడతావు, బాగా అయితే తీయరాదే, ఏమో ఆగుతాను లేవు.
కాలం కొర కన్నం కొర వాళ్ళకి కూడా పెళ్లిళ్ళు ఎప్పుడూ అయిపోయినాయి. నువ్వు చేటే మనకి పెళ్ళి అయితలేదు.
సరే తీ, అట్టిగా రోగం వచ్చినట్టు ఆగం కాకు, మనకు వచ్చిన సంబంధాలకి వెళ్ళి ఒకటి తీసుకొస్తా, ఖాయం చేసుకుందాం.
వద్దన్న సంబంధాల కాడికి పోయి మళ్ళీ అడిగితే మంచిగుంటుందా? మానం పోతుంది.
ఓ పిసదానా, మనసుని సంబంధం దొరుకుడు వాళ్ళ అదృష్టమే, ఇంకా వాళ్ళు అంకలు పెడతారే.
ఏమో పో, నీ ఏసులతో కోతులు ఆడిపిస్తావో మరి కోడి దండాలా పెడతావో. నా కొడుకు పెళ్ళైంది కావాలి.
నన్ను తక్కువ అంచనా వేయకు, లగ్గం చేసి చూపిస్తా మనోనికి.
ఎవరు రారు, చేసి చూసకపోతే నీ సంగతే చెప్తా.
అందుకేనే కోపానికి రాకంటే కోపానికి వస్తావు, ఇక గిట్లనే అవుతుంది కోపానికి వస్తే. చెల్లె ఏం చెప్తున్నావురా?
అన్న ఏ ఇంటి పిల్ల ఆకులు తెంపుతానని ఏం ఎందుకు వచ్చినావు?
ఏం లేదురా, కొడుకు పిల్లని చూద్దామని వచ్చిన.
ఓ పిల్లక ఏమైందా అని? ఏ ఊరు? పొల్ల ఏం పని చేస్తుంది? బాగున్నోళ్ళేనా? కట్నం ఎప్పుడు తెస్తుంది మరి?
ఓ చెల్లె ఆగురా, ఇంకా లగ్గమే ఖాయం కాలే.
ఆహా, ఖాయం కాలేదా?
అప్పట్లో మీ చుట్టపల్ల పొల్లుందని ఓ సంబంధం పట్టుకొచ్చినావు కదా, అందుకే వచ్చిన.
పట్టకతే నువ్వు మెచ్చినావా?
అప్పటి పరిస్థితులలో మెచ్చలేదనుకో.
ఓ అన్నావు, ఎవరన్నా పిల్లని రంగు నచ్చక మెచ్చరు, గుణం నచ్చక మెచ్చరు, వాళ్ళ ఎవ్వరం నచ్చక మెచ్చరు. నువ్వేందే వాళ్ళు ఇచ్చే కట్నం నచ్చక మెచ్చలే?
అబ్బ చెల్లె, అప్పటి ముచ్చట్లు మర్చిపో, ఇప్పటికేం మించిపోలే. వాళ్ళకి ఫోన్ చేసి పిలిపి కట్నం ఎంత ఇచ్చినా మంచిదే, ఖాయం చేసుకుందాం.
నేను ఫోన్ చేసి కల్పిస్తే ఆ పిల్ల ఒప్పుకుంటుంది కావచ్చు, కానీ దాని మొగుడు ఒప్పుకోడు.
అయ్యో, ఆ బుజ్జికి పెళ్ళి కూడా అయిందా?
ఇద్దరు అమడాలలో కూడా పుట్టిండ్రు.
ఎంత పని అయిపోయింది చెల్లె.
మరి లేకుంటే ఏంది, అందరు మీకోసమే ఎదురుతారు అనుకున్నావా? ఈ కాలంలో పొల దొరకడం ఎక్కువ అంటే పిల్ల మంచిగా ఉండాలి, ముళ్ళ మంచిగా ఉండాలని ఏమేమో వంకలు పెట్టబడుతుంది.
ఏమైంది పోయిన పని?
మనం చూసిన పోరాళ్ళు అందరికీ పెళ్ళి అయ్యాటనే.
అదేంది మన ఇంటికి వచ్చిన సంబంధాలు ఒకటా రెండా? జిల్లా మొత్తం వచ్చింది మన ఇంటికి.
ఈ జిల్లానే కాదే, పక్క జిల్లాలో కూడా ఫోన్ చేసి అడిగినా ఏడ దొరకరని చెప్తారు.
అందరికి ఇట్నే చెప్తే మనోనికి పెండి ఎట్లా?
నాకు అదే అర్థమైతలేదు. పతాక మన మీద పగవాటి చేసుకున్నట్టున్నారు పెళ్ళిళ్ళు.
నువ్వేం చెప్తావో నాకు తెలియదు. నా కొడుకు అయితే పెళ్లి చేయరా, చేయకపోయినా అనుకో సావే నీకు.
ఏదో ముచ్చట చెప్తా అని ఊరవతలకు తీసుకొచ్చినావు ఏందిరా? ఎవ్వరు లేని చూసి ఏమైనా చేద్దాం అనుకుంటున్నావు ఏందిరా నువ్వు?
ఏ చీ, అది కాదురా. అరే నా కొడుకు పెళ్లి చేయమంటే నా సాగుగా వచ్చిందిరా. నా పెళ్ళి ఉన్నా తిడుతుంది, ఆయనకి పొల్ల ఎక్కడ దొరుకుతలేదురా. ఏంటన్నా పొల్లకు చూడరా ఎక్కడ.
ఏ గదిని ఏడుతున్నావురా? కట్నానికి ఆశపడి అన్నిటిని ఎత్తకొడితే గిట్లే ఉంటుంది.
అరే నా సాగు తప్ప నాకు ముంగటి ఇంకేం కనిపించలేదురా.
పిచ్చారా గట్లా మాట్లాడుతున్నావు? నీ పానవసం సోపుతో నేను ఇక్కడ ఉండంగా గదినికి ఎందుకు ఏడుతున్నావురా?
మరి ఏం చేయాలరా? మన ఇలాకాలో లేరు నా కొడుకు సూటే ఆడి పొరగాళ్ళు, అంత చిన్నోళ్ళే, ఆడికి ఎలాగం కాదురా.
గట్లా అనుకోడు తప్పు. ప్రయత్నం చేద్దాం మళ్ళీ ఒకసారి.
అందరిని అడిగినావు, ఇంకా నువ్వు చేసేదేముంది కొత్తగా?
అరే ఇదివరదాకా నీ సైడ్ అడిగినావు, ఇప్పుడు నా సైడ్ అడుగుతావు. ఎందుకు దొరకర్రా పొలగాన్లు, బొచ్చడు మంది ఉన్నారు. సదయా, ఎవరైనా ఆడి పొలగాళ్ళు ఉన్నారా? లేరా? లేరంటారేమో.
హలో సీనన్నా, ఎవరైనా ఆడి పొలగాళ్ళు ఉన్నారా అనే? లేరా? అన్నా నమస్తేనే. ఎవరైనా ఆడి పొలగాళ్ళు ఉన్నారా అనే? పొలగాడు మంచోడే, మంచోడైనా లేరా? అశోక్ నమస్తే. ఎవరైనా ఆడి పొలగాళ్ళు ఉన్నారా అనే లగ్గానికి? లేరా? అగో ఇప్పటికి మా సైడ్ 20 మందికి ఫోన్ చేసింది, ఎవ్వరు లేరంటున్నారు ఎవరు.
అరే నేను చెప్తుంటే అరా నువ్వు నా సావు ఖాయం రా.
హలో వెంకటాయనా,
అవును, ఎవరు మీరు?
నా పేరు బ్రహ్మం. మా పిల్లగానికి పిల్ల కావాలంటే పెళ్ళిళ్ళ పేర నీ నంబర్ ఇచ్చిండు.
పిల్లు ఉన్నది, కానీ మేమేమిచ్చుకోలేము, పేదోళ్ళం.
ఏం కట్నం చేయరట్రా?
ఏమి ఇయ్యకుంటామారా, వాళ్ళ ఇంటికి పోయి మనం ఎదురుగా మాట్లాడుకుందామని చెప్పు, పోదాం.
ఇగో వెంకటే, నువ్వు మా కట్నం ఏమి ఇవ్వకున్నా సరే కానీ మనం ఎదురెదురుగా కూర్చుండి అక్కడ మాట్లాడుకుందాం, సరేనా? మరి అత్తాం ఇంటికి ఇప్పుడు.
సరే మంచిది, రాండ్రి.
సరే రమ్మంటుండు, నడు పోదాం ఇప్పుడు.
అరే ఈ లుంగి మీద ఎట్లా రావాలరా, నేను అంగిలాగేసుకొచ్చుకుంటా.
పో మరి నడు, వేసుకొచ్చుకోపు. నేను ఇక్కడనే ఉంటా, జల్ది రాపో.
జల్దత్తా.
అమ్మ మా సత్తిగాని పని అయింది పో.
సార్.
ఇంట్లో వాళ్ళు లేనట్టున్నారు అమ్మాయి గిట్ట.
చుట్టాలా పెళ్ళికి పోయిండ్రు. మీరు నిన్న ఫోన్ చేసినప్పుడు నా బిడ్డను ఉండమని చెప్తే ఉంచుతుండ్రి.
ఏం కాదు కానీ
చెప్పుర్రి, ఫోన్లో కాక ఎదురుగా మాట్లాడుతాంట్రిగా.
మాకో పిల్లగాడున్నాడు, పట్నంలో నౌకరు చేస్తాడు, నెలకు 70,000 జీతం. ఇక ముచ్చట ఏంటంటే మీరు మా కట్నం ఇవ్వకున్నా మంచిదే, పిల్లని ఖాయం చేసుకొని పోదామని వచ్చినాం.
మా ఇంట్లో మీ పిల్ల అడుగు పెడితే సర్గానికి వచ్చినట్టే, మేమేం పని చెప్పాం.
ఈ రోజుల ఇంత మంచి మనుషులు ఉంటారా? నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
ఇక మా గుణాలే గసంటి.
నాకు ఈ సంబంధం నచ్చింది, నా బిడ్డను మీకు ఇత్తా. నా బిడ్డకి ఇంత మంచి సంబంధం దొరుకుతుందా?
అమ్మయ్యా శుభం.
ఇగో మీకు ఒక నిజం చెప్పాలి.
చెప్పుర్రి.
నా బిడ్డ పేదది కాదు, కోటీశ్వరాలు.
మాకు మస్తు ఆస్తి ఉంది, వ్యాపారాలు కూడా బాగున్నాయి. కాకపోతే నీతి నిజాయితీ ఉన్న సంబంధం కోసమే చూస్తాను. ఇప్పుడు మీరు దొరికిండ్రు.
అట్లయితే మా ఆవిడ చేసే పైసలన్నీగా నిలవకున్నట్టే.
నాకున్నది ఒకదే బిడ్డ. ఇంకా నా అల్లుడు నౌకరు చేసేందుకు నా ఇంటిని ఆయన ఇంటిని నేనే చేస్తా. తరతరాలు తిన్నా తరగని ఆస్తి నాకున్నది.
ఇక ఆలస్యం వద్దు, రేపే వచ్చి ఖాయం చేసుకొని పోతాం.
నా నోటకెళ్ళి వచ్చే మాట మీ నోటకెళ్ళి వచ్చింది.
మీ నెంబర్ రేపు ఉంది, రేపు వచ్చినప్పుడు ఫోన్ చేస్తాం.
94407.
రేపు మధ్యాహ్నం వచ్చి ఖాయం చేసుకుంటాం.
గంత లేటెందుకు, పొద్దుగానే రారి.
7 గంటలకు రమ్మంటారా?
ఏ ఇలా సాయంత్రం వచ్చినా మంచిదే.
సరే మరి మంచిది, పోయేస్తాం.
పోయిరారి.
హలో బిడ్డ, వస్తానవారా?
అత్తన్న.
సరే, మేము ఇట్లా వస్తాము, నువ్వు అట్లా రా. సరే ఉంటాను మరి.
పోదామా?
పోదాం. మనం వస్తామని అలా ఫోన్ చేసి చెప్తా.
అగో ఈయన ఫోన్ చేస్తాడు.
హలో,
ఏందే నిన్న నువ్వు సాయంత్రం రాలేదు?
నువ్వు తమాషా కంటున్నావు కదా, దాన్ని నేను సీరియస్గా తీసుకుంటలేంటి.
సీరియస్గా తీసుకుందే వచ్చిండ్రు, పిల్లని ఖాయం చేసుకుని పోయినరా.
ఆ చిరు పిల్లల్ని ఖాయం చేసుకుని పోయిరా. ఎవరు?
ఇంకెవరు, మా బొమ్మం బావా.
ఏంది మా బొమ్మంగాడా? ఎంత పని చేసినావురా బొమ్మ, నేను చేసిన పాపం నా కొడుకు పెళ్లి కాకుండా పోతుందా?
ఏంది ఏమైంది? ఇది కూడా జడగొట్టావా నిన్ను?
ఎంత పని చేస్తివిరో యములోడ రాజన్న, నువ్వెంత పని చేస్తివిరో యములోడ రాజన్న.